Bodhan Hanuman మందిరంలో శివయ్యకు అవమానం జరిగిందని చెప్పి రోడ్డెక్కి మరి ఆందోళన చేస్తున్నారు భక్తులు. సో ఒక్కసారి వాళ్ళ ఆందోళన ఏందో తెలుసుకుందాం. పురాతన దేవాలయం అని చెప్తున్నారు. మరి పురాతన దేవాలయంలో హనుమాన్తో పాటు శివయ్య కూడా కొలువు తీరినప్పుడు హనుమాన్ విగ్రహం లోపలుండి అసలు శివయ్య విగ్రహం బయటికి ఎందుకు వచ్చింది, అసలు శివయ్య విగ్రహం ఎందుకు బయటికి తీసుకొని వచ్చారు? సో ఇంకొకటి ట్విస్ట్ ఏంటంటే ఈ టెంపుల్ ఏదో కమిటీ వాళ్ళ చేతిలోనో బస్తీ చేతిలోనో లేదంటే ఎవరి చేతిలో ఉన్న గుడి కాదు, ఇది ఎండోమెంట్ చేతిలో ఉన్న గుడి. సో ఎండోమెంట్ అండర్లో ఉండే టెంపుల్ అంటే ఒక ప్రాపర్గా ఉంటది మెయింటెనెన్స్, అండ్ దాంతోపాటు దేవతామూర్తుల విగ్రహాలకు సంబంధించి కూడా చాలా ప్రాపర్ గా ఉంటది. భక్తి భావన కావచ్చు, పూజలు కావచ్చు, విధి విధానాలు కావచ్చు, ఇవన్నీ కూడా మనకి ఎరకని. మరి అట్లాంటిది శివయ్యను ఇప్పుడు మనం ఉండే చోటు కూడా చూస్తే ఒకవైపు మనం చూస్తుంటే ఒక మురికి కాలువ ఉంది. సో ఇదంతా కూడా ఒక చెత్త చెదారాలతో నిండి ఉన్న ప్లేస్. సో అక్కడ వందల ఏళ్ల నాటి శివయ్య విగ్రహం అండ్ దాంతోపాటు నందీశ్వరుడి విగ్రహం బయటికి వచ్చి ఇక్కడ చెట్టు కింద పెట్టే పరిస్థితి, అండ్ దాంతోపాటు నవగ్రహాలు. సో అక్కడ హనుమాన్ గుళ్ళల్లో మనం చూస్తే కూడా నవగ్రహాలు చాలా పవిత్రంగా భావిస్తారు. అండ్ చాలా మంది నవగ్రహాల దర్శనం చేసుకున్న తర్వాత హనుమాన్ దర్శనాలు కూడా చేసుకుంటుంటారు. సో అట్లాంటి పవిత్ర ప్లేస్ లో ఉండే వందల ఏళ్ల నాటి హనుమాన్ టెంపుల్లో ఒక్కసారి మనం చూస్తుంటే చాలా బాధ కలిగే పరిస్థితి నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ ఒక మురికి కాలువ ఉండే చోట అంతా చెత్త చెదారాలతో నిండి ఉండే ప్లేస్ లో దేవుడి పటాలు పెట్టాలన్నా చాలా మంది ఆలోచిస్తుంటారు. అట్లాంటిది గుళ్ళో కొలువుదీరి వందల సంవత్సరాలు పూజలు అందుకున్న విగ్రహాలు మరీ బయటకు తెచ్చిన పరిస్థితి. ఒక్కసారి ఇక్కడ స్థానికులతో మనం మాట్లాడదాం, వాళ్ళు ఏమంటారు అనేది. ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ మీరు గుడికి వస్తున్నారన్న?
మేము గత ఇరవై సంవత్సరాల నుంచి వస్తామండి. అప్పటి నుంచి కూడా ఈ నంది విగ్రహం కానీ శివ విగ్రహం కానీ ఇక గుడి లోపల ఉన్నాయి. అప్పటి నుంచి కూడా ఇవి ఏమంటారు డ్యామేజ్ అయ్యే ఉన్నాయి. అప్పటి నుంచి కూడా పూజలు అందుకుంటున్నాయి. ఇప్పుడు ప్రత్యేకంగా తీయడం కారణం ఏందో మాకు కూడా తెలియదండి.
సో దాదాపు ఇరవై సంవత్సరాలకి వెళ్ళి వస్తున్నారు. ఇక్కడ హనుమాన్ గుడి చూస్తే ఇది బాగా పురాతనది, నూట యాభై సంవత్సరాల పురాతన దేవాలయం అంటారు, వాస్తవమేనా?
అవునండి, అవునండి. మా నా మా నాన్నల నుంచి కూడా ఈ గుడి ఉందండి. మేము మా మాకు ఊహ తెలిసినప్పటి నుంచి విగ్రహాలు అక్కడే ఉన్నాయండి, పైన గుడిలో ఉన్నాయి.
గుడిలోనే ఉండే.
అవునండి,
సో మరి ఆంజనేయ స్వామితో పాటు మీరు శివుణ్ణి కూడా దర్శనం చేసుకునే వాళ్ళ?
ఖచ్చితంగానండి, ఖచ్చితంగా. ఫస్ట్ శివుడిని దర్శనం చేసిన తర్వాతనే ఆంజనేయ స్వామిని మొక్కేవారు భక్తులు అందరు ఇక్కడ. ఇక్కడ ఎందుకు ఇప్పుడు తీయేసి వచ్చిందో, అది అవసరం ఏమైందో అది అర్థం కాలేదు. భక్తులు అందరూ ఆందోళన చేస్తున్నారు, అందుకోసం అందరూ వచ్చి ఇక్కడ అడుగుతున్నాము.
సో మీ దగ్గర మిగతా శివాలయాలు ఎక్కడైనా ఉన్నాయా?
ఉన్నాయండి,
సో అట్లాంటి శివాలయాల్లో ఇట్లాంటి పురాతన విగ్రహాలు, రాయితో చెక్కబడిన విగ్రహాలు కావచ్చు, నంది కావచ్చు.
చాలా ఉన్నాయండి, చాలా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయండి. అక్కడ తీయలేదు, ఇక్కడ ఎందుకు తీశారు మరి అది కూడా అర్థం కావట్లేదు.
సో మరి ఓకే, తీయడం ఒక ఎత్తు అయితే, ఒకవైపు మనం చూస్తున్నాం అంత మురికి కాలువ, చెత్త చెదరల మధ్య శివుణ్ణి నందీశ్వరుని ఇట్లా పెట్టడం ఎట్లా అనిపిస్తుంది?
వీటిని వీటిని తీసుకెళ్ళి శాస్త్రం ప్రకారం నదిలో కానీ ఎండోమెంట్ ఆఫీసర్లకు కానీ అప్పచెప్పాలి. మరి ఇక్కడ పెట్టక కారణాలు ఏందో మాకు తెలియదండి. ఇక్కడ మాత్రం అయితే మూత్రం మిత్రం పోస్తారండి ఇక్కడ వచ్చి, అక్కడ ఏరియా పెట్టడం ఎందుకు అర్థం కాలేదండి.
సో ఎట్లా అనిపిస్తుంది అంటే ఇన్ని రోజులు మీరు గుళ్ళో పోయి దర్శనం చేసుకున్నారు, అట్లాంటి విగ్రహాలు బయటకు వస్తాయి.
అందుకోసమే ఈరోజు అందరం కలిసి అడుగుదామని వచ్చాము, మీ సమక్షంలో అడుగుతున్నాము. అందరం కలిసి అడుగుదాము, ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడే ప్రతిష్టాలను కోరుకుంటున్నాము.
సో మీ పేరేంది? आपका नाम क्या है भाई?
మహేష్.
महेश, कितने साल से आप इधर अ, दर्शन कर रहे शिवाजी को?
మా ఇల్లు ఇక్కడ పక్కకే మేడం.
ఉమ్, ముందుకు రండి.
మేము చిన్నప్పటి నుంచి
ఉమ్,
మేము కూడా చిన్నప్పటి నుంచి మొక్కుతాము.
ఉమ్.
అది ఎందుకు తీసేశారు మరి, దేని కారణం తీసేశారో తెలియదు.
ఎట్లా అనిపిస్తుంది మరి తీసేసి ఇట్లా మ్, పక్కన పెట్టేసేయడం?
తీసేసి ఎవరికన్నా చెప్పి తీ పెద్ద మనుషులకు, ఊరు పెద్ద మనుషులకు అడిగి తీసేస్తే బాగుండు అనిపిస్తుంది.
ఉమ్, అసలు తీయడం కరెక్టేనా అనిపిస్తుందా?
తీయడం అయితే కరెక్ట్ కాదు మేడం. ఫస్ట్ గుడి ఎంట్రన్స్లోనే ఈ నంది విగ్రహం అనేది, మళ్ళా శివయ్య అనేది ఉండేది.
ఉమ్, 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 ఉమ్,
అట్లా మొక్కుకొని డైరెక్ట్ ఆంజనేయ స్వామిని మొక్కి దర్శనం చేసుకొని బయలుదేరేటోళ్ళు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అది ఇలా ఎందుకు తీసేశారు మాకు కూడా చెప్పలేదు, మా ఊరు పెద్ద మనుషుల కన్నా ఎవరికి చెప్పలేదు.
ఉమ్, ఉమ్. సో మరి చెప్పక చేయక ఇట్లా తీసేస్తే ఇట్లా ఏం ఏమని డిమాండ్ చేస్తున్నారు మీరు? మళ్ళీ పునఃప్రతిష్ఠించాలా లేదంటే?
అది ఇక పెద్దలకు అడగాలి మేడం. ఊరు పెద్దలకు అడిగితే వాళ్ళు సమాధానం చెప్తారు.
ఉమ్, ఉమ్. సో బాధ అనిపిస్తలే ఎప్పుడు వెళ్ళి దర్శనం చే ఉమ్,
అంతే. బాధ అనిపిస్తుంది మేడం. ఇక్కడ చెత్త చెదారంలా ఇటు అంతా వచ్చి మురికాలు ఉంది, ఇక్కడ అందరూ పాస్ పోస్తుంటారు.
ఉమ్, ఉమ్.
ఇలా పెట్టడం అనేది అందరికీ బాధ అనిపిస్తుంది.
సో ఇది మొత్తానికైతే శివయ్య నందీశ్వరుడు అయితే గుడి నుంచి బయటికి వెళ్ళిన పరిస్థితి. సో వి- ఇదంతా కూడా గ్రామస్తులు కావచ్చు, ఇక్కడ ఉండే కమిటీలు కావచ్చు, దేవాలయ సిబ్బంది పైన అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వందల ఏళ్ల నుంచి పూజలు అందుకున్నారు, వాళ్ళ తరతరాల నుంచి కూడా పూజలు చేస్తూనే ఉన్నారు. సో అటువంటిది అసలు ఎందుకు శివయ్య నంది బయటికి రావాల్సిన పరిస్థితి వచ్చింది? సరే డ్యామేజ్ అయిందో లేదు, ఆ, విరిగిపోయిందని చెప్తున్నారు అంటున్నారు కొంతమంది. ఇన్ కేస్ అట్లా అయ్యి ఉంటే ఇక్కడ చాలా పురాతన దేవాలయం ఉన్నాయి, అందులో కూడా శివయ్య నందీశ్వరులు అట్లాగే పూజలు అందుకుంటున్నాయి. స్పెసిఫిక్ గా ఈ గుడిలో మాత్రమే అది నోటీస్ చేయడం ఎందుకు, నోటీస్ చేసిన విగ్రహాలను బయటకు పెట్టడం ఎందుకు అనే క్వశ్చన్స్ అయితే ఇక్కడ వాళ్ళు రేజ్ చేస్తున్నారు. వీటన్నిటికీ సమాధానం ఎండోమెంట్ డిపార్ట్మెంటే చెప్పాలి. ఇక్కడ ఆలయ అధికారులే దీనికి జవాబుదారీగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.